Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే మసాలా వడలండి. దానికోసమని 400 గ్రాములు పచ్చెనపప్పు, ఒక 150 గ్రాములకి బొబ్బర్ల పప్పు తీసుకొని నానబెట్టేశానండి. గంటన్నర సేపు నాని వీటిని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. వీటిలో కావాల్సినవి ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక చిన్న అల్లం ముక్క అండి. కొత్తిమీర ఎక్కువ వేసుకోకూడదండి, వేసుకునేది తోటకూర ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేసుకుంటే వడలు ఇరిగిపోతాయి. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయల్ని సన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలో నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి అండి, పిండి లూజ్ అయిపోద్ది కాబట్టి మనం పిండి గట్టిగా పట్టుకోవాలి రాయిలాగా. ఎందుకంటే ఇందులో ఉల్లిపాయ నీరు కదండి, పిండి లూజ్ అయిపోద్ది. అందుకోసమని కొద్దిగా గట్టిగా పిండి పట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలండి. నూనెలో వేగితే పచ్చిమిరపకాయలు ఇవి టేస్టీగా ఉంటాయండి. చిన్నపిల్లలు ఉంటే పచ్చిమిరపకాయలు వేసుకోకపోయినా బాగలేదు, చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి. కానీ మసాలా వడ కాబట్టి వేయాలి, వాళ్ళకి తీసేసి పెట్టుకుంటే బాగుంటుంది. చాలా హెల్దీ ఫుడ్ అండి ఈ ఫుడ్. తర్వాత తోటకూర అండి, పక్కకు పెట్టేసుకొని తోటకూరలో కొద్దిగా మట్టి ఉండదు, మామూలుగా కొద్దిగా కడుక్కోవాలి కాబట్టి దీన్ని వేరే దాంట్లో తీసుకుంటున్నానండి. ఈ కాళ్ళలో వేస్తే బాగోవు, కాళ్ళు తీసేసి కొద్దిగా కాడలు ఉంచి కొంచెం వరకు సన్నగా వీలైనంత వరకు సన్నగా కోసుకోవాలండి తోటకూరని.
ఈ విధంగా కోసుకొని పదే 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 దాన్ని అట్టాగే కొయ్యాలి. కోస్తే సన్నగా అయిపోద్ది. ఈ విధంగా అయిన దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కొచ్చుకోవాలండి. ఈ అల్లం ఈ తోటకూరని కడుక్కొస్తా. ఈ విధంగా పిండి మిక్సీ పట్టేసుకొని గట్టిగా దీంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న తోటకూర, అల్లం తురుముకున్నానండి కొద్దిగా, ఎక్కువ అవసరంలా, కొద్దిగా అల్లం తురుముకున్న అల్లం, ఉల్లిపాయలు,
చాలు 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 చాలు. తగ్గి.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా కొద్దిగా వేస్తున్నానండి. ఇంట్లో పట్టుకున్న మసాలా పొడి అండి, కొద్ది ఫ్లేవర్ కోసం. సాల్ట్ మనకి సరిపడినంత. దీన్ని చక్కగా కలిపేసుకోవాలండి. ఈ మూడు మనం వేసుకున్నాం కదా, ఇవన్నీ పిండి అంతా కలిసేటట్టుగా ఈ కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఒకేసాట ఉండకుండా ముద్ద ముద్దగా ఒకేసాట ఉండకుండా పిండి అంతా కలిసేటట్టుగా ఇట్లా మనం ఈ విధంగా బాగా మిక్స్ కలిపేసుకోవాలండి. చూసారండి, ఆ విధంగా కలిపేసుకోవాలి. కళాయి వేడెక్కిన తర్వాత నూనె పోసేసుకుందామండి.
నూనె కాగిన తర్వాత వడలు మనం వేసేసుకుందాం. దీంట్లోకి కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నానండి, బాగుంటుంది, మంచి వాసన మంచిగా ఉంటుందని. ఈ విధంగా కలుపుకున్న పిండిని ముద్దలుగా తీసుకొని అరచేతిలో నొక్కొని తీసుకొని నూనెలో వేసుకుంటామండి. ఈ విధంగా కళాయిలో వేసేసుకోవడమేనండి. దోరగా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపుకొని, ఈ షేప్ అనేది కరెక్ట్గా రాకపోయినా బాగుంటుందండి టేస్ట్. ఈ మనం వేసుకుంటూ ఉండాలో, కొన్ని కొన్ని కాలుతూ ఉంటాయి, తిప్పుకుంటా చేసుకుంటూ ఉండాలండి. మనం హోటల్లో చేసినవి కంకర్రాల్లాగా ఉంటాయండి. ఎక్కడన్నా హోటల్లో మనం తింటే అవి గట్టిగా ఉంటాయి. ఇవి గట్టిగా ఉండవండి, మెత్తగా ఉంటాయి. వీటిని కొంతమంది పునుగులుగా వేస్తారు గుండ్రంగా, కొంతమంది రకరకాల షేపుల్లో వేస్తారండి. కొంతమంది చిన్న చిన్న వడలు వేసుకొని ఇంటికాడ మన కోడిగుడ్లు పులుసు పెట్టినట్టు పులుసు కూర కూడా పెట్టుకుంటారండి. అవి చూపిస్తానండి. ఇంత చిన్న చిన్న వడలు చేసుకుంటారు, ఇంత గుండ్రంగా గోళీలా చేసుకుంటారు కొంతమంది. కొంతమంది ఇట్లా చిన్న చిన్న వడలు చేసుకొని సేమ్ కోడిగుడ్లు పులుసు ఎట్లాగో అట్లాగేనండి. ఇరిగిపోకుండా నిదానంగా తిప్పుకుంటామేనండి ఇట్లా.
చక్కగా సన్న మంట మీద చక్కగా కాలే వరకు తిప్పుకుంటామేనండి. వాసన మాత్రం అదిరిపోయిందండి. చాలా టైం పట్టిద్దండి కాలటాకి. ఏదో వేయటం తీయటం లాగా ఉండదండి, ఓపిక చాలా టైం పట్టిద్ది కాలాలంటే వడ. చూసారు అది ఏ కలర్ వచ్చిందో, ఇంకా కలర్ రావాలా. నిజం చెప్పాలంటేనండి, కోవిడ్ వచ్చి 2 సంవత్సరాలు మనుషులందరినీ అతలాకుతలం చేసినప్పుడు మేము అక్కడ రోడ్డు మీద చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని కూల్ డ్రింక్ షాప్ పెట్టాం. తర్వాత మామిడికాయల టైంలో బాగా జనాలు టిఫిను టిఫిన్ అంటున్నారని చెప్పి ఈ వడలు ప్రాసెస్ పెట్టాం. ఫస్ట్ 2 రోజులు కేజీ కేజీ పోసాం. తర్వాత వారం నుంచి 5 కేజీలు వడలు వేసానండి. పప్పు 5 కేజీలు పప్పు పోసి వడలు వేసా. నుంచోని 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 కాళ్ళు లాక్కొచ్చాయి. అయితే ముందు వేసేసి పెట్టుకోవచ్చు, కానీ ఆ జనాలందరికీ వేడివేడిగా లైవ్ ఇచ్చానండి. మామూలుగా మనం ఎక్కడన్నా హోటల్లో చూస్తే వేసి అక్కడ పెట్టేస్తారు వడలు. అందరూ పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి వీటిని. ఈ విధంగా మొత్తం కాలనీయండి వాళ్ళు చక్కగా నీట్గా ఎర్రగా దోరగా గోల్డ్ కలర్ వచ్చేసినాయి. వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళా వేసుకుందామండి. మా ప్రైవేట్ పిల్లలు వస్తారండి, వాళ్ళకి స్నాక్స్ కింద పెడతాను ఇవాళ పిల్లలందరికీ. ఆల్రెడీ మా అబ్బాయి వచ్చేసాడు, మా తమ్ముడు కొడుకు.
హాయ్.
గరాబాలో పట్టి అలా పెద్దమ్మ దగ్గర ఈడు చదువేమో కానీ.
మా పెద్ద ఎక్స్పీరియన్స్, అందుకే స్పీడ్గా వేసేస్తున్నాడు.
గన్ను గన్ను దా. ఈ విధంగా శుభ్రంగా ఒక వడ తిని చూద్దామండి.
గన్ను
బా
బావా వెళ్ళిపోయింది చెప్పు.
ఆహా, అద్భుతం.
చాలా బాగుందండి,
గన్ను కాలుతుంది, ఊదుకో ఊదుకొని తిను. బాగుందండి, పర్ఫెక్ట్ టేస్ట్.
చాలా బాగా వచ్చింది,
చిన్న ఎలా ఉందిరా?
చాలా బాగుంది.
గన్ను బాగున్నాయా? కూర్చో అక్కడ. టేస్ట్ బాగుందా? ఓయ్
చక్కగా సన్నటి సెగ మీద వీటిల్ని వేపుకోవటమేనండి. మా అల్లుడు వచ్చాడు. అల్లుడు దేట్రా ముక్కు నేను చూడు.
ఎలా ఉందిరా?
నెంబర్ వన్ అసలు.
బాగున్నాయా?
సూపర్ ఉన్నాయి వాళ్ళు.
అదే
తీసేసిన తర్వాత కాళ్ళ
వెళ్ళిపోయావా? మా అమ్మ దగ్గర మాట్లాడుతున్నా.
ఇద్దరు కుక్కలైనా ఉన్నారా హైదరాబాద్లో?
కాలనీ అండి, తీసేస్తున్నాను.
రెడీ అయిపోయినాయండి మసాలా వడలు. చూసారా ఎట్లా ఉన్నాయో? పిల్లలు కూడా తిన్నారు, చాలా టేస్టీగా ఉన్నాయి అన్నారు. రెడీ అయిపోయినాయి.